ఖమ్మం జిల్లా సత్తుపల్లి అటవీశాఖ కార్యాలయంలో ఈ రోజు అమరవీరుల దినోత్సవం సందర్భంగా అమరులైన అటవీశాఖ ఉద్యోగులకు నివాళులు అర్పించి మౌనం పాటించి అటవీ అధికారులకు rain coats, torch light, water bottles అందించిన సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ మనుషుల స్వార్థానికి బలవుతున్న ప్రకృతి, ప్రకృతిని కాపాడాల్సిన మనిషే వాళ్ళ స్వార్థానికి బలి చేస్తున్న పరిస్థితి అని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు doctor Vijay Kumar Dayanand, Kalluru sub collector Ajay Yadav, A C P Raghu, F D O Manjula, F R O Snehalatha, F R O Uma, D R O V H Eshwar, D R O Ram Singh, D R O Srinu, F S O Nagaraju, S F O Arun, S F O Narasimharao, all beat officers తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మనందరికీ తెలుసు, ఇది అనాది కాలం నుంచి మన సంస్కృతిలో ఒక భాగమై మనకు కావాల్సిన ఆహారమే కాదు, నీడనే కాదు, ప్రతి అవసరాన్ని కూడా ఈరోజు ఈ వృక్షాలు మనకి అందిస్తున్నాయి. మనల్ని ఎండలో వెళ్ళేటప్పుడు సేద తీర్చడానికి కానీ, మనకు కావాల్సిన పళ్ళు ఫలాలు కానీ, అలాగే మన ఇంటికి కావాల్సిన కలప కానీ, ప్రతి ఒక్కటి ఇంటికి పొయ్యి కింద కావాల్సిన కలప కానీ, ఇట్లా ప్రతి ఒక్క అవసరము మన చెట్లు అనేవి వాళ్ళు తీరు తీరుస్తున్నాయి. మనకి నిత్య అవసరమైన ఒక్క నిమిషం గాలి పీల్చలేకపోతే మన పని అవుతుంది. అలాంటి స్వచ్ఛమైన ఆక్సిజన్ ఇవ్వడంలో కూడా ఈరోజు ఈ వృక్షాలు మనకి ఎంతో ఉపయోగంగా ఉన్నాయి. ఇలా కాకపోతే ఇప్పుడు మన మనకు స్వార్థం పెరగడం వల్ల మరి మనుషులందరూ కూడా అటవులను ఆక్రమించుకుని అటవీ భూములను నాశనం చేస్తూ వాళ్ళ స్వార్థానికి అటవీ భూములను బలి చేస్తూ ఉన్నారు. దాన్ని మీరు కాపాడడంలో ప్రాణాలకు తెగించి మరి ఈరోజు రక్షిస్తూ ఉన్నారు. అందుకు మీ సిబ్బంది అందరికీ కూడా హృదయపూర్వకంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మొన్న మేము కనకగిరి హిల్స్ వెళ్ళినప్పుడు చూసాము, అంత ఘాట్ రోడ్లో అంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో కూడా మన లేడీ సిబ్బంది కూడా, అక్కడ లేడీ సిబ్బందే ఉన్నారు, వాళ్ళు కూడా ఒంటరిగా వాళ్ళు వాళ్ళ బైకుల మీద ప్రయాణం చేసి అవన్నీ చూస్తున్నారంటే నేను చాలా ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ఒంటరిగా బైకుల మీద అంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో ప్రయాణం చేయడం ఘాట్ రోడ్లలో అంటే ఎంత ధైర్యం ఉండాలి, వృత్తి పట్ల ఎంత నిబద్ధత ఉండాలి. కనుక ముఖ్యంగా లేడీ స్టాఫ్ కూడా ప్రత్యేకంగా అభినందనలు. మీరందరూ కూడా అందరినీ సమన్వయం చేసుకుంటూ అక్కడ ఉండే గిరిజనులను కానీ ప్రజలను అందరినీ సమన్వయం చేసుకుంటూ వాళ్ళతోటి సఖ్యతగా ఉంటూ అడవిని కాపాడుకుంటూ మీ డ్యూటీని సక్రమంగా నిర్వహిస్తున్నారు కనుక మరి ఒకసారి మీ అందరికీ అభినందనలు. అలాగే ఈరోజు మరి ప్రాణాలు ప్రాణాలను కోల్పోయిన మరి మన ఫారెస్ట్ ఆఫీసర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా వాళ్ళకి నమస్సుమాంజలు తెలియజేస్తూ మరి ఒక్కసారి అటవీ అమరవీరుల దినోత్సవ సందర్భంగా అందరికీ ఘనంగా నివాళులు అర్పిస్తూ మరి ఒక్కసారి అటవీ సిబ్బందికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
జోహార్ అటవీ అమర వీరులకు, జోహార్ అటవీ అమర వీరులకు, జోహార్ అటవీ అమర వీరులకు.